ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. 97వ సంకీర్తన 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు తనను ప్రేమించు వారి ప్రాణమును కాపాడుతాడు. ఆయన మనల్ని ద్వేషించే వారి నుండి విడిపిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు భయముతో ఉన్నావేమో. నువ్వు చేస్తున్న పరిచర్యను బట్టి, నువ్వు చేస్తున్న ఉద్యోగమును బట్టి, నీకు కలిగిన ధనమును బట్టి నిన్ను చంపాలి, ప్రాణహాని కలిగించాలి అని అనుకుంటున్నారేమో. నీ బంధువులే, నీ స్నేహితులే సమయము వస్తే ఎలాగో అలాగో నిన్ను తప్పించేయాలి అని అనుకుంటున్నారేమో. భానుమతులు మంత్రశక్తుల ద్వారా నిన్ను మట్టు పెట్టాలని ఆలోచిస్తున్నారేమో. అయితే ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు భయపడకు. ఎందుకంటే దేవుడి రాత్రి జీవాక్యము ద్వారా సెలవిస్తున్నాడు, ఆయన మన ప్రాణములను రక్షించేవాడని. ప్రియులారా, ఒక చిన్న పట్టణములో ఒక భక్తి గల క్రైస్తవ కుటుంబము నివసించేది. వారు ప్రతిరోజు ఉదయము సాయంత్రము దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థన చేసి జీవించేవారు. అనుకోకుండా ఒకరోజు అర్ధరాత్రి సమయానికి వారింటిలో పెద్ద అగ్ని ప్రమాదము జరిగింది. పొరుగు వారందరూ పరిగెత్తుకొని వచ్చి ఇల్లు పూర్తిగా కాలిపోతుంది, బయటకు రండి అని అరిచారు. అందరూ బయటకు రాగలిగారు. కానీ ఆ తల్లి ఒక్కసారిగా గమనించింది, తన చిన్న బిడ్డ లోపలే నిద్రిస్తున్నాడు అని. ఆమె భయంతో లోపలికి వెళ్ళబోతే పొరుగువారందరూ తనను లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. అమ్మా, లోపలికి వెళ్ళకండి, అగ్ని చాలా భయంకరముగా మండుతూ ఉన్నది, మీరు వెళితే కాలిపోతారు, మీ ప్రాణానికే హాని అని చెప్పి వారందరూ ఆమెను ఆపివేశారు. ఆమె కళ్ళల్లో నీళ్లు ఉబ్బికాయి. గుండెల్లో ఒక మాట మాత్రమే జ్ఞాపకము చేసుకుంది. ప్రభువా, నీ వాక్యములో సెలవిచ్చావు, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును అని సెలవిచ్చావు కదా తండ్రి. అయ్యా, నా బిడ్డ ప్రాణము నీ చేతిలోనే ఉంది, నీవు నా బిడ్డను కాపాడు అని తన మనసులో కన్నీరు కారుస్తూ ప్రార్థించుకుంది. ఆ సమయంలో అద్భుతము జరిగింది. లోపల పొగలో తలుపు దగ్గరే కూర్చున్న బిడ్డను అగ్నిమాపక సిబ్బంది చూసి వెంటనే ఎత్తుకొని బయటకు తీసుకొచ్చారు. ఒక్క గాయము కూడా లేకుండా ఆ చిన్న బిడ్డ బయటకు తీసుకురాబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇల్లు బాగా కాలిపోయింది, కానీ ఆ కుటుంబము మొత్తము సురక్షితముగా బయటపడగలిగింది. అందరూ ఒకే మాట చెప్పారు, ఇల్లు కోల్పోయినా ప్రాణాలు రక్షించబడ్డాయి, దేవుడు తన వాక్యాన్ని నెరవేర్చాడు అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎలాంటి ప్రమాదంలో పడినా దేవుడు తన భక్తుల ప్రాణాలను కాపాడుతాడు. భక్తిహీనుల ప్రయత్నాలు ఎంత బలమైనవైనా దేవుడు వాటిని వ్యర్థము చేస్తాడు. మన జీవితము ఆయన రక్షణలోనే సురక్షితము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే భక్తిహీనులు, విరోధులు, మనమంటే పడని వారు ఉన్నారో వారి నుండి, వారు వేసే ఉచ్చుల నుండి, వారి చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. సౌలు దావీదును చంపాలని ఆలోచన కలిగి ఉన్నాడు. సౌలు ఒకసారి దావీదు సితారా వాయిస్తూ ఉండగా దావీదును చంపాలని సౌలు ఈటెను విసరగా అతను తప్పించుకున్నాడు. అది ముందుగానే యోనాతాను తనకు చెప్పినందుకు దావీదు జాగ్రత్త పడ్డాడు. మరొక మారు దావీదును చంపాలని ఉద్దేశించినప్పుడు మీకాలు అతన్ని కిటికీ గుండా దాటించి అతని యొక్క ప్రాణాలను కాపాడింది. మంచము మీద మేకబొచ్చు గల దానిని ఉంచింది. సౌలు చంపాలి అనుకోవడము, దావీదు తప్పించుకోవడము ఇలా ప్రతిసారి జరుగుతూ వచ్చింది. అయితే దావీదును ఈ రెండుసార్లు తప్పించింది ఎవరో కాదు, సౌలు కుమారుడైన యోనాతాను, సౌలు కుమార్తె అయిన మీకాలు. అంటే సహాయము దేవుడు వాళ్ళ ఇంటిలో నుండే పంపించాడు. ఇలా ప్రతి విషయంలో దావీదుకు దేవుడు సహాయము పంపిస్తూనే వచ్చాడు, తన ప్రాణమును రక్షిస్తూనే వచ్చాడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఇక్కడ ఒక విషయము ఆలోచించాలి. సౌలు అసలు దావీదును ఎందుకు చంపాలి అనుకున్నాడని? దావీదు ఏమైనా పాపము చేశాడా? దావీదు సౌలును మోసము చేశాడా? సౌలుకు సంబంధించిన ఆస్తులు ఏమైనా కబ్జా చేశాడా? అక్రమంగా సౌలు ఇంట్లోకి వచ్చాడా? ఇలా చూస్తే ఎటువంటి హాని దావీదుకు సౌలు చేయలేదు. అందుకే తన కుమారుడైన యోనాతానే ఇలా అంటున్నాడు, నీ సేవకుడైన దావీదు నీ విషయంలో ఏ తప్పిదమును చేసినవాడు కాక బహుమేలు చేసెను గనక రాజా, నీవతని విషయంలో ఏ పాపము చేయకుందువుగాక. అతడు ప్రాణమును తెగించి ఆ ఫిలిష్తీని చంపగా యెహోవా ఇశ్రాయేలుకు అందరికీ గొప్ప రక్షణ కలుగజేసెను అనంటే దావీదు మేలు చేసిన చంపాలనే చూస్తున్నాడు. దానికి కారణం దావీదును అందరూ పొగడము వలననే. అంటే నిష్కారణంగానే అతని మీద అసూయతోనే అతను ప్రతి విషయంలో అభివృద్ధి చెందుతున్నాడు అనే హృదయంతోనే చంపాలని చూశాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, సౌలు లాంటి వాళ్ళు అనేకులు మన మధ్యన ఉన్నారు. వాళ్లతో జాగ్రత్త. నీ జ్ఞానము చూసి, నీ కుటుంబము వర్ధిల్లుట చూసి, నీవు పొందుకుంటున్నటువంటి మేలులను చూసి, నీ బిడ్డలు ఎదుగుతున్న విధానమును చూసి, వారి చక్కదనమును చూసి నిష్కారణముగానే నిన్ను, నీ కుటుంబాన్ని ఏదో చేయాలని అనుకుంటారు. నీ ఆనందము, నీ సంతోషము ఎందుకో మరి వారికి దుఃఖముగా ఉంటుంది. నాతో ఉన్నవాడు నాకంటే గొప్పవాడు అవుతాడా? నా క్రింద ఉండాల్సిన వారు నాకు పైగా ఉంటారా అని ఏ కారణము లేకుండానే నీపై పగ కలిగి ఉంటారు. నిన్ను అదను చూసి మట్టు పెట్టాలని ఆలోచిస్తారు. లోకములో ఒక నానుడి మాట ఉంది, డైరెక్టుగా ఎదుర్కొనే శత్రువునైనా మనము జయించగలము, కానీ మన వెంటే ఉంటూ మన వారు అని చెప్పుకుంటూ మనల్ని దొంగ దెబ్బతీసే వారి చేతిలో నుండి ఎవరము తప్పించుకోలేము. కానీ దేవుడు అటువంటి విరోధుల చేతిలో నుండి కూడా ఈ రాత్రి జీవాక్యము వినిచిన నిన్ను, నన్ను, మనల్నందరినీ తప్పించబోతున్నాడు. ఆయన నీ ప్రాణమును, నీ కుటుంబము, వారి ప్రాణమును నీ విరోధి చేతికి అప్పగించడు. వారు పన్నుతున్న పన్నాగాలన్నిటినీ నీకు దేవుడు తెలిసేలా చేస్తాడు. ఆయన నీకు సహాయాన్ని పంపుతాడు. వాళ్ళు ఏ తాంత్రిక శక్తులనైనా ఆశ్రయించనివ్వండి, అవి మనల్ని ఏమి చేయలేవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీకు వాగ్దానము చేస్తున్నాడు. నీకున్న ప్రాణహాని గురించి భయపడకు. మనము మంచిగా ఆయన యందు భయభక్తులు కలిగి చెడును విసర్జించి పాపమును అసహించుకుంటూ ఎవరికి ఏ హాని చేయకుండా జీవించేవారిగా ఉన్నన్ని రోజులు దేవుడు మన యొక్క ప్రాణమును భక్తిహీనుల చేతిలో నుండి రక్షిస్తూనే ఉంటాడు. ఎవరి బెదిరింపులకు మనము భయపడవలసిన అవసరము లేదు. దేవునిపై భారము వేసి నిశ్చింతంగా జీవిద్దాం.
దేవుడు ఈ రాత్రి విన్న వాక్యము మన హృదయములో ఫలభరితముగా చేయలాగున విన్న వాక్యమును బట్టి ప్రార్థించుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరురా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, అయా మీ శ్రేష్టమైన ఉన్నతమైన కృపగలిగిన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ వాగ్దానము ద్వారా మీరు మాతో నాతో మాట్లాడినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, మమ్మను భద్రపరచువాడా, మా కోట, మా రక్షణ, మా స్థిరమైన బండవై ఉన్నందున మేము నిన్ను రాత్రి స్తుతిస్తున్నాం. దేవా, మేము నీలో దాగుకుంటున్నాం, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. నీవే మమ్మను భద్రపరిచి విడిపించువాడవు కనుకనే ప్రభువా, మా మీద దుష్టుల బలమైన హస్తాన్ని నువ్వు చూస్తున్నావు. వారు మాకు విరోధముగా వస్తున్నారు. ఆశ్రయము కొరకు మేము ఎక్కడికి వెళ్ళగలము? ఎవరు మమ్మను రక్షిస్తారు? తండ్రి, నీవే మమ్మను రక్షించువాడవు కనుకనే నీవి రాత్రి వాగ్దానము చేసినట్లుగానే మా కొరకు మా పక్షమున నిలువబడి నీవు మా కొరకు పోరాడి మా శత్రు పోరాటం నుండి మరియు మా శత్రువుల చేతిలో నుండి మాకు విడుదలను దయచేయము. ప్రభువా, మమ్మను మరి మా కుటుంబమును నీ యొక్క రెక్కల నీడలో భద్రపరచుము. దేవా, నీ బలమైన చేతికి వ్యతిరేకముగా ఏ శక్తి లేదా దుష్ట పన్నాగము విజయము సాధించలేదని విశ్వసించేలా మా హృదయాన్ని బలపరచుము. ప్రభువా, నీ రక్షణ మా చుట్టూ కేడము వలె ఉండునట్లు చేయుము. మమ్మను మరియు మా ప్రియులైన వారిని కాపాడుము. దేవా, మా ప్రాణమునకు నెమ్మది కలుగునట్లుగాను నీవు దావీదును శత్రువుల చేతిలో నుండి విడిపించినట్లుగానే నీవు మాతో ఉండి మా దుష్ట పన్నాగములన్నిటి నుండి మమ్మను విడిపించుము. ప్రభువా, మా పోరాటాల నుండి సంరక్షించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం.
దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థులందరినీ మీ జ్ఞాన వివేకాలతో నింపమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేని ప్రతి బిడ్డను ఈ రాత్రి దర్శించి వారి గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలని జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరగటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గము వైపు తిరిగే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డను దర్శించి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి లోటు, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.